నాన్న నాన్న ఏదైనా ఒక కథ చెప్పవా?
కథన అనగనగా ఒక రాజుండేవాడు.
ఎప్పుడు ఇవే కథలే ఏంటి నాన్న? నాకు ఈరోజు దయ్యం కథ చెప్పు.
సరే అయితే కథ పేరు the mysterious garden. కథలోకి వెళ్తే అర్ధరాత్రి ముగ్గురు ఫ్రెండ్స్ సీనాకాయల దొంగతనానికి నడుచుకుంటూ వెళ్తున్నారు.
ఏ మహేష్, సీనాకాయలు అంత బాగున్నాయరా?
చూస్తాను రా, పొద్దు సంచి నిండిపోతుంది.
నాకెందుకో కొంచెం భయంగా ఉందిరా.
ఎందుకురా, మేము ఉన్నాం కదరా.
ఏ లేట్ అయింది, తొందరగా పోదాం పండ్రా.
అంత దూరం నుంచి నడిచేసరికి కలిసిపోయినారా, ఇక్కడ కూర్చుందాం రా స్వామి రోజు. ఏ సాయి, నేను బయట వెత్తా, ఇక్కడే ఉండండి, వస్తా బిరంగా.
త్వరగా రాలే, టైం అవుతుంది.
కమ్మని నీ ప్రేమ గీతనే రాసింది హృదయమే. ఏందిరా అది? ఏదో దగ్గరకు వచ్చినట్టు అనిపించింది. ఏం లేదా?
కాయలు వానికంటే ఎక్కువ మనమే తీసుకోవాలరా.
ఏదేంటుందప్ప?
అవునరా, తీసుకోవాలా.
రేపు పదాం పండ్రా, ఇప్పటికే లేట్ అయింది, స్టార్ట్ చేద్దాం పండి.
అవునవును, పోదాం పరా.
ఏ మహేష్, ఫ్లాష్ వేయలే. సాయి నువ్వు ఇట్లా పో సాయి, లే నువ్వు ఇట్లా పోలే.
సరే సరే పోతాం.
నేను వచ్చేసరికి అన్ని కుప్ప పోయినలే, సంచికి ఎత్తుదాం. సీనాకాయలన్నీ చచ్చిపోయినట్టున్నాయి కదా, చెట్టుకు కూడా లేవు కాయలు. చెట్టుకు బాగానే ఉన్నట్టున్నాయి, దీంట్లో స్టార్ట్ చేద్దాం.
ఏ ఏమైందిరా ఏమైంది ఏమైంది?
రే అది అది రే ఇక్కడ ఏదో ఉందిరా. రే పదాం పండ, నాకు భయం అవుతుంది.
నీ పోదాం పరా, పోదాం పరా.
ఏదిరా ఇల్లు, ఎక్కడున్నారా? ఏ నాతో పాటు వచ్చినారా? కదా, అక్కడేం చేస్తున్నారా స్వామి? అక్కడే ఉన్నాను, వస్తున్నా. ఎదురైనా ఇల్లు, ఎక్కడున్నారు మీరు? ఎక్కడ ఉంటారు?